Hi my dear friends, మనకు గోదావరిఖని టర్నింగ్ పాయింట్ పైన రవీంద్ర అని చెప్పేసి ఒక హోటల్ పెట్టడం జరిగింది, ఫుడ్ కోర్ట్. సో మనం మొన్న వెళ్ళి భోజనం చేసే టైంలో ఒక మాట చెప్పాం, అది ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసి. సో దానివల్ల వాళ్ళకి ఎప్పుడైతే ఫుడ్ మిగులుతో వీలైతే మాకు ఫోన్ చేయండి. ఎందుకంటే బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర కూడా కొంతమంది నైట్ పూట ముఖ్యంగా ఫుడ్ దొరకని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి donation చేద్దాం, సో వేస్ట్ ఎందుకని చెప్పేసి చెప్పడం వల్ల ఈరోజు వాళ్ళకి మిగిలింది ఒక 10-11 మందికి సరిపడేంత ఫుడ్ మిగలడం వల్ల వాళ్ళు మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళ గొప్ప మనసు అది, ఎందుకంటే ఇంత ఫుడ్ని కూడా వాళ్ళు donation చేయాలని ఆలోచన రావడం గొప్ప విషయం. అది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చేయాలని ఆలోచన రావడం ఇంకా గొప్ప విషయం. సో ఒక 11 మందికి సరిపడా ఫుడ్ ఉంది. సో ఇందులో కొంచెం మనకు చికెన్ సంబంధించింది, వంకాయ, అదేవిధంగా పెరుగు, రసం. సో ఈ విధంగా ఫుడ్ ఒక 11 మంది సరిపోయే లెవెల్ మనం ప్యాక్ చేయడం అనేది జరిగింది. కానీ ఫ్రెండ్స్ విషయం ఏంటంటే నేను food donation చేసి వద్దాం అనుకున్నా, కానీ ఒకటి మాత్రం వాస్తవం, కొంతమందికి donation అంటే మనం ఫుడ్ ఇచ్చేటప్పుడు వీడియో తీయాలంటే నాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది, తీసుకునే వాళ్ళకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి సో ముందే ఒక వీడియో తీసి donation చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఒకవేళ అవకాశం ఉంటే food డొనేట్ చేసే టైంలో కూడా వీడియో తీస్తాము, కానీ ఆ విషయం పైన అయితే నాకు కొంచెం షేమ్ అనిపిస్తుంది, ఎందుకంటే హెల్ప్ చేస్తూ మనం వీడియో తీయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సో అదేవిధంగా మనం ఇప్పుడు ఫుడ్ అయితే వీళ్ళు ఇచ్చారు, వాటర్ బాటిల్స్, అదేవిధంగా ప్లేట్స్, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళకు డొనేట్ చేయడం జరుగుతుంది. అవకాశం ఉంటే వీడియో తీద్దాం, లేదంటే ఫ్రెండ్స్ గమనించండి, మీరు కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అవకాశం ఉన్న వాళ్ళకు సో donation చేసే ప్రయత్నం చేయండి, ముఖ్యంగా నైట్ పూట. ఎందుకంటే హోటల్స్ బంద్ అయిన తర్వాత ఫుడ్ లేని వాళ్ళు కూడా చాలా మంది బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ చాలాసార్లు చూశాను, ఇబ్బంది పడ్డ వాళ్ళని కూడా చూశాను. సో డబ్బులు ఉండి కూడా, ఇక్కడ విషయం ఏంటంటే డబ్బులు లేని వాళ్ళే లేకపోతే ఇంకోరికి అని కాదు, డబ్బులు ఉండి చేతిలో డబ్బులు పెట్టుకొని కూడా సో ఫుడ్ కొనడానికి అప్పుడు హోటల్స్ బంద్ అయితే కనుక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళని మనం హెల్ప్ చేద్దాం తప్పకుండా. సో మన ఛానల్ వాళ్ళకు ఒకే ఒక మాట చెప్తున్నాను, వీలైనంత వరకు మీకు ఏ అవకాశం ఉన్నా ముఖ్యంగా ఆకలి తీర్చండి, డబ్బులు చేతిలో పెట్టడం కాదు, ఆకలి తీర్చండి. అవకాశం ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. సో ముఖ్యంగా మన ఛానల్ తరపున రవీందర్ సార్కి, కౌసల్య మేడం ఇద్దరు కలిసి మనకు ఈ ఫుడ్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మనం మన ఛానల్ తరపు నుంచి కృతజ్ఞతలు చెప్దాం, thank you చెప్దాం. సో మీరు కూడా చెప్పురా, thank you.
Thank you.
So మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇలాంటి చాలా
సో మా ఛానల్ని లైక్, share, subscribe చేయడం మర్చిపోకండి.
Like, share, subscribe చేసుకోవడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికి ఆల్ the best.
Bye.